హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఈవినింగ్ టు నైట్ routine అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈవినింగ్ అయితేను బయట ఇలా ఉందండి వాతావరణము. ఇది మేమైతే అప్స్టేర్లో ఉంటాం కదా, కింద అనమాట. ఇవన్నీ చెట్లు ఇవన్నీ కూడా సైడ్కి ఇట్లా ఉన్నాయి. అయితే బాగుంటుంది ఈవినింగ్ టైంలో ఇలాగా. బాగుంది కదండి బయటంతా క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉందన్నమాట ఈవినింగ్ అయితే. ఇది అయితే ఇంటి ముందర కూడా ఇలాగ అన్ని మంచి చెట్లు ఉన్నాయండి, బాగుంటుంది. ఇంకా అయితే ఇప్పుడు ఇంకా ఇవన్నీ కూడా కొంచెం ఇలాగ షూట్ చేశాను. నెక్స్ట్ ఇంకా ఇంట్లోకి అయితే మాకు ఇక్కడ ఒక డోర్ ఉంది, మరి అదేవిధంగా ఇక్కడ కూడా ఇంకొక డోర్ అయితే ఉందండి. ఇంక ఇంట్లోకి అయితే వచ్చేస్తూ ఉన్నాను అనమాట. సరే ఇంకా మధ్యాహ్నం కడిగిన ఈ అంట్లన్నీ కూడా ఉన్నాయండి. ఇవన్నీ అయితే ఫస్ట్ ఎక్కడొక్కడైతే పెట్టేసుకోవాలన్నమాట. అంట్లు ఎక్కడొక్కడ అన్నీ నీట్గా ఇలాగా సర్దేస్తూ ఉన్నాను. ఏంటంటే మనం ఎప్పుడు సామాన్లు అప్పుడు నీట్గా ఇలాగా మధ్యాహ్నం కడిగిండేటివన్నీ సాయంకాలం వెంటనే సర్దేసుకున్నాం అనుకోండి, మనకి ఇల్లు కూడా నీట్గా ఉంటుంది. ప్లస్ మన పిల్లలకి కూడా మనం ఇలాగా నీట్గా శుభ్రంగా పెట్టుకోవడం అనేది అలవాటు చేసామంటే వాళ్ళకు కూడా అదే అలవాటు అయితే వచ్చేస్తుంది అనమాట. మనము లేజీగా ఉన్నామంటే పిల్లలు కూడా అలాగే తయారవుతారండి. ఇంకా ఇలాగా అన్నీ సర్దేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ కొన్ని సామాన్లు అయితే కింద పెట్టాను, ఇంకా అలాగే ఇక్కడ సైడ్ కొన్ని ఇలాగ అన్నీ ఉన్నాయండి. అన్నీ కూడా నీట్గా ఇలాగా సర్దేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇవన్నీ సర్దేసిన తర్వాత ఇంకా ఈరోజు అయితేను నేను kakarakaya fry చేయాలనుకుంటున్నానండి. ఇలా ఈవినింగ్ నైట్కి అయితే దా వచ్చేసి kakarakaya అంటే పెద్ద kakarakaya కాదండి, చిన్న kakarakaya. చిన్న kakarakaya అయితే ఇది మా సైడ్ చాలా బాగా వస్తాయండి, సీజనల్గా అనమాట. ఇప్పుడు ఈ వర్షాలు పడే టైంలో అయితే బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు వచ్చాయి అయితే అవి బాగుంటాయి, నాకైతే బాగా ఇష్టం అనమాట కాకరకాయలు. అందుకని చెప్పి నేనైతే తీసుకొచ్చానండి. ఇంక ఇప్పుడు నైట్ అవి చేసి అదేవిధంగా ఇంకా చపాతీ అయితే చేసేస్తాను. ఇంకా నైట్ routine అయితే అదండి. ఇలాగా ఇక్కడ వస్తువులు అక్కడ పెట్టేసుకున్నామంటే మనకి ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. ఎప్పుడు పనులు అప్పుడే వాయిదా వేసుకోకుండా చేసుకోవడం అనేది అయితే ఒక మంచి హ్యాబిట్ అని నేనైతే అనుకుంటున్నానండి. ఎందుకంటే మనం వాయిదా వేసామనుకోండి, ఇంకాసేపు చేసుకుందాం అనుకుంటే ఇంకా అలాగే వాయిదా వేస్తూనే ఉంటామన్నమాట. అందుకని చెప్పి ఎప్పుడు పనులు అప్పుడైతే చేసేసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్. ఇంక ఇదైతే చింతపండు అండి. ఈ చింతపండు అయితే ఇంకా ఎండకు పెట్టేయాలని చెప్పి ఇలాగా తీసి పెట్టాను అనమాట. రేపంతా నీట్గా ఒలిచేసి ఎండకైతే పెట్టేస్తాను. నెక్స్ట్ ఇదంతా క్లీన్ చేస్తాను అనమాట. సామాన్ల స్టాండ్ అయితే మరి ఇప్పుడు ఈవినింగ్ అన్నీ కూడా ఇలా కడిగేసానండి.
ఇంకా నెక్స్ట్ అయితేను kakarakaya నేను చెప్పాను కదా kakarakaya fry చేస్తానని చెప్పేసి, ఇదిగోండి కళాయి అయితే పెట్టేశాను. ఈ కాకరకాయలను అయితే మనం 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి, ఎందుకంటే మట్టి అది ఉంటుంది కదా అందుకని అనమాట. అలాగా 2 సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత మంట అయితే సిమ్లో ఏమీ పెట్టాల్సిన అవసరం లేదండి, హైలోనే పెట్టి కాస్త నూనె కూడా వేసి ఇందులో వేసి మనము ఇవి వేగేంత వరకు కూడా బాగా వేయించుకోవాలన్నమాట. అయితే పెనం పైన అయినా కూడా వేయించుకోవచ్చండి, కాకపోతే ఏంటంటే నాకు కళాయిలో వేయించడమే అలవాటు, అందుకని చెప్పి నేను ఇలాగైతే వేయించేస్తూ ఉన్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ కర్రీస్తో అంటే ఈ kakarakaya కర్రీతో నాకైతే మంచి memories ఉన్నాయండి. అంటే ఏంటంటే మేము ఇంతకుముందు వేరే ఏరియాలో రెంట్కు ఉండేవాళ్ళం అనమాట. నా ఫ్రెండ్ అక్కడ అంటే ఓనర్, మా ఓనరే. కాకపోతే ఏంటంటే తను చాలా ఫ్రెండ్లీగా ఉండేదండి. ఇంకా పేరైతే మెన్షన్ చేయట్లేదు కానీ చాలా ఫ్రెండ్లీగా ఉండేదన్నమాట. మేము చాలా పనులు అయిపోయిన వెంటనే కూర్చొని అలాగ మాట్లాడుకుంటూ చాలా బాగా టైంపాస్ చేసేవాళ్ళము. చాలా కలిసిమెలిసి ఉండేవాళ్ళమండి. అసలు ఓనర్ లాగా తను ఎప్పుడు బిహేవ్ చేసేది కాదనమాట. చాలా ఒక ఫ్రెండ్ లాగే ఉండేది. కాకపోతే ఏంటంటే మేము ఆ ఇల్లు వాళ్ళు వచ్చేసి పైన ఇల్లు కట్టినారనమాట. అట్లా అని చెప్పి అప్పుడు మాకు కింద దుమ్ము అది కూడా అంతా పడుతుందని చెప్పి ఆ ఇల్లు అయితే ఖాళీ చేసామండి. లేకుంటే ఖాళీ చేసే వాళ్ళమైతే కాదు. తను చాలా ఫ్రెండ్లీగా ఉండేది నాతో అయితేను. అలాగ ఫ్రెండ్లీగా ఉండేదనమాట. ఇంకా ఇక్కడైతే నేను kakarakaya వేయించుతూనే ఇంక యువతలు అయితేను టీకి పెట్టేస్తున్నానండి. ఈవినింగ్ అయింది కదా, ఇంక ఇందులోకైతే కాస్త నూనె వేసానమాట. ఇవి కాస్త బాగా వేగుతూనే ఉంటాయండి, వేయించుకోవాలి మనము. మధ్య మధ్యలో హై ఫ్లేము సిమ్లో అలాగ పెడుతూ ఇవి బాగా వేగేంత వరకు కూడా వేయించేసుకోవాలి. నేను చెప్పాను కదండి నాకు ఈ kakarakaya <laughs> కర్రీతో memories అని చెప్పేసి. అంటే ఏం లేదండి, అంటే ఈ కర్రీ అనేది తను ఎలా చేస్తుండిందంటే మసాలా వేసి చేసేది. సేమ్ ఎలా ఉండేదంటే ఒక మటన్ చేసిన టేస్ట్ వచ్చేదండి. మాకు వాళ్ళు ఒకరు ఉండేవాళ్ళు అనమాట. అయితే ఈ ఆంటీ కర్రీ చేస్తే సేమ్ మటన్ ఉన్నట్లే ఉంటుందని చెప్పి అనేవాళ్ళండి నిజంగాను. అయితే ఈరోజు అంటే నేను ఇది లాస్ట్ ఇయర్ కూడా వచ్చాయి కానీ నేను తీసుకొచ్చుకోలేదనమాట. ఈ సంవత్సరం స్టార్టింగ్లోనే తెచ్చుకున్నాను. అయితే నాకు అలాగ అన్నీ గుర్తుకొచ్చాయండి. నిజంగా తను మసాలా అది వేసి వేసి చేస్తుంది. సేమ్ ఎలా ఉండేదంటే మటన్ కర్రీ టేస్ట్ అనిపించేది అనమాట. అదే మసాలాలు మనం వేసి చేసినా కూడా అదేంటోనండి ఆ టేస్ట్ అయితే వచ్చేది కాదు. నేను అనుకుంటాను ఒక్కొక్కరి హ్యాండ్ని బట్టి కూడా అలాగ టేస్ట్ ఉంటుందేమో అని చెప్పి నాకైతే అనిపిస్తూ ఉంటుందండి. మొత్తానికైతే చాలా అంటే చాలా బాగా చేసేదండి. నిజంగా నాకు ఈ kakarakaya కర్రీ చేస్తుంటే తను గుర్తుకొచ్చిందనమాట. అందుకని చెప్పి నేను ఇలాగైతే మీతో షేర్ చేసుకుంటున్నానండి memories అని చెప్పి. నిజంగా అనమాట చాలా ఫ్రెండ్లీగా ఉండేదండి. ఓనర్ అన్నట్టుగా ఎప్పుడూ ఉండేది కాదు తను, చాలా బాగా ఉండేవాళ్ళం అనమాట. నేను ఇందాక చెప్పినట్టు వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు కాబట్టి మాకు అక్కడ ఇబ్బంది అయింది, ఇసుక అది పడుతూ ఉందని చెప్పి మేము అక్కడైతే ఖాళీ చేసామండి. సో అది నిజంగా అలాగ ఉండేదన్నమాట. ఇంక ఇక్కడైతే కాకరకాయలు బాగా వేగిపోయాయండి. వేరే కళాయిలో అయినా కూడా తాలింపు వేసుకోవచ్చు, లేకపోతే అదే కళాయిలో అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. తర్వాత కాస్త ఆయిల్ వేసి పోపు దినుసులు అవన్నీ కూడా వేసుకోవాలండి. ఈ kakarakaya కర్రీ కూడా మనము మసాలా పెట్టి కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఇలాగా. ఇప్పుడు నేనైతే కేవలం ఎల్లిపాయ కారం మాత్రమే వేసి చేస్తున్నానండి. ఇలా కూడా బాగుంటుంది. కొబ్బరి పొడి వేస్తే ఇంకో టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే దీంట్లోకి మాత్రము ఉల్లిగడ్డలు కాస్త ఎక్కువ ఉండాలండి, అప్పుడే మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఇదిగోండి ఉల్లిగడ్డలు వేసాను కదా, ఉల్లిగడ్డలు కాస్త బాగా ఎర్రగా కావాలండి, మంచి బ్రౌనిష్ కలర్ రావాలి. అప్పుడే kakarakaya కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది జొన్న రొట్టెలకైనా బాగుంటుంది, అన్నంలోకైనా కూడా బాగుంటుంది. నెక్స్ట్ కాస్త కరివేపాకు కూడా వేసేసిన తర్వాత ఇదంతా కూడా కాస్త కలుపుకోవాలన్నమాట. కాకపోతే ఏంటంటే ఉల్లిగడ్డలు అవి తొందరగా వేగాలంటే మాత్రము ఖచ్చితంగా కాస్త పసుపు ఉప్పు వేస్తే బెటర్ అండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే నేను పాలు పెట్టేస్తున్నాను, టీ పెట్టుకుందామని చెప్పేసి. ఇది సెకండ్ ట్రిప్ అండి, అప్పుడు ఆల్రెడీ ఒక ట్రిప్ అయిపోయిందనమాట, ఇది ఇంకోసారి. తర్వాత ఇందులోకి కాస్త పసుపు, కొంచెం ఉప్పు ఇది కూడా వేసేసి కొంచెం బాగా కలుపుకొని, మనకి నేను చేతితో ఎందుకు వేసానంటే కొంచెమే కర్రీ కదండి, ఒక్కొక్కసారి నాకు స్పూన్తో అయితే అందాజు రాదనమాట. అందుకని చెప్పి నేను ఇలాగ చేతితో అందాజుతో వేసేసాను అనమాట. ఈ ఉల్లిగడ్డలు అంతా కూడా బాగా వేగిన తర్వాత మనము ఎల్లిపాయ కారం వేసుకుంటాం కాబట్టి కారం అవసరం లేదు, కాకపోతే కాస్త వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి కొంచెం అంటే కొంచెం వేసాను అంతే. తర్వాత ఇదంతా కూడా బాగా కలిపేసుకొని ఇందులోకి కాకరకాయలు కూడా వేసి తర్వాత ఎల్లిపాయ కారం వేసి ఇదంతా వేసి కాసేపు సిమ్లో అయితే మగ్గబెట్టేసుకోవాలన్నమాట. ఇదిగోండి కాకరకాయలు కూడా వేసేస్తున్నాను.
ఇది కాసేపు సిమ్లో పెట్టి మగ్గ పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు అలాగ సిమ్లో పెట్టుకొని దించేసుకున్నామంటే మనకి సింపుల్గా టేస్టీగా kakarakaya fry కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, మంచి vlogs ఉన్నాయన్నమాట. మార్నింగ్ ముగ్గు వేయడము ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ని అయితే విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.